మిత్రులు అడుగుతున్నారు, యువకులు కానీ పెద్ద మనుషులు కానీ ట్యాబ్లెట్స్ వాడినప్పటికీ అనుకున్నంత రిజల్ట్ రాకపోతే ఏం చేస్తారు అని. ఎవరికైతే ట్యాబ్లెట్స్ పనిచేయవో యూజువల్గా వాళ్ళకి ఏం చేస్తామంటే ఫస్ట్ హార్మోనల్ అసెస్మెంట్, టెస్టోస్టెరోన్ అనే హార్మోన్ ఉందా లేదా అని చూస్తాం. ఎంత ఉంది, ఒకవేళ తక్కువ ఉంటే సప్లిమెంట్ చేస్తాము. టెస్టోస్టెరోన్ అనే హార్మోన్ సప్లిమెంటేషన్ తర్వాత కూడా ట్యాబ్లెట్స్ పనిచేస్తున్నాయా లేవా అని ఒక second line of second look అంటాం, సెకండ్ లుక్ చూస్తాము. అప్పటికి ట్యాబ్లెట్స్ వల్ల అనుకున్న ఫలితం మీకు కానీ మీ పార్ట్నర్ కానీ కనిపించకపోతే నిరుత్సాహపడద్దు. చిన్నపాటి సర్జరీ ఉంది, ఇది హార్ట్ సర్జరీ కాదు, బ్రెయిన్ సర్జరీ కాదు, దీనివల్ల డేంజర్ కానీ విపరీతంగా నొప్పి కానీ ఉండదు. సో మేజర్ సర్జరీస్ ఏమిటి అంటే బ్రెయిన్ సర్జరీ, రెండో మేజర్ సర్జరీ హార్ట్ సర్జరీ. ఈ రెండు, ఇది మేజర్ సర్జరీ, ఇది మేజర్ సర్జరీ కాదు. తర్వాత బాగా ఎక్కువ నొప్పి ఉండే సర్జరీలు మూడే మూడు. ఒకటేమో నీ జాయింట్ రీప్లేస్మెంట్, బాగా నొప్పి ఉంటుంది. రెండోది హార్ట్ ఇక్కడ కట్ చేసినప్పుడు ఇది బాగా నొప్పి ఉంటుంది. కనుక ఇది ఆ కోవలోకి వచ్చే ఆపరేషన్ తర్వాత ఎక్కువ నొప్పి ఉండే సర్జరీ కాదు. ఇకపోతే ఈ సర్జరీ ఎంత సులువైందంటే మార్నింగ్ సర్జరీ చేస్తే రాత్రి భోజనం పెట్టిస్తాను. మిగతా సర్జరీలు అన్నిటికీ మీరు కాఫీ తాగండి, నీళ్ళు తాగండి, ఏమి తినకండి ఇట్లాంటివి ఉంటాయి. కానీ దీనికి ప్రతి వ్యక్తి కూడా రాత్రికల్లా భోజనం పెట్టిస్తాం మేము. సో ఆపరేషన్ అయిన వ్యక్తి భోజనం చేసిన నాడు అంటే ఇంకేముంటుంది. సో డిశ్చార్జ్ నాడు మూత్రం పాస్ చేసాడా లేదా, పార్టీకి వెళ్ళాడా లేదా చూసుకొని పంపించేస్తాం. So only two days hospitalization, one day prior వేరే ఊళ్ళ నుంచి వచ్చేవాళ్ళు కానీ వాళ్ళకుంటే ఒకరోజు ముందే ఆపరేషన్ ముందే అడ్మిట్ కావాల్సి వస్తుంది. ఈ ఆపరేషను చేస్తున్నప్పుడు కానీ చేసిన తర్వాత కానీ మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. చేస్తున్నప్పుడు మత్తు డాక్టర్ గారు వచ్చి మత్తు ఇచ్చిపోతారు. ఆ మత్తు ఎఫెక్ట్ ఎలా ఉంటుందంటే మీరు మాట్లాడతారు, మీ ఊపిరి మీరు తీసుకుంటూ ఉంటారు, తర్వాత మీ బీపీ అవన్నీ కంట్రోల్ చేస్తారు వారు. సో కేవలం బొడ్డు కింద నుంచి కాళ్ళ వరకు మీకు మొద్దువారి ఉంటుంది, మీరు కాళ్ళు కదపలేరు, అంతకు మించి మీకు ఏమి ఉండదు. ఇది కూడా మళ్ళీ ఫోర్ అవర్స్ తర్వాత మీ కాళ్ళు మీకు వస్తాయి, మీరు కదులుతారు. ఎర్లీ అంబులేషన్, సాధ్యమైనంత తొందరగా మిమ్మల్ని నడిపిస్తాము. ఎక్కువ టైం మంచం మీద ఉంచుకోవడానికి లేదు, యువకులైనా పెద్దవాళ్ళైనా. దీనికి ఒక చిన్న జాగ్రత్త ఏమిటి అంటే ఎవరైతే ఇకాస్ప్రిన్ అనే ట్యాబ్లెట్ వేసుకుంటారో వాళ్ళు మాకు ముందే సంప్రదించాలి. ఆ ఇకాస్ప్రిన్ మానేయాల్సి ఉంటుంది. అవసరం అనుకుంటే విటమిన్ కే ఇంజెక్షన్స్ కానీ వగేరా ఇచ్చేసి వాళ్ళను ఆపరేషన్కు ప్రిపేర్ చేస్తాం. ఆపరేషన్ అనేది ఒక పెళ్లి ముహూర్తం లాంటిది. పెళ్లి ముహూర్తానికి ముందు నుంచే మనకు కొన్ని కార్యక్రమాలు ఉంటాయి. సో అలాగే ఈ ఆపరేషన్ కన్నా ముందే షుగర్ ఉంటే షుగర్ కంట్రోల్ చేయడము, ఒకవేళ కొవ్వులు ఎక్కువ ఉంటే ఆ కొవ్వుల్ని కంట్రోల్ చేయడము, థైరాయిడ్ ఉంటే థైరాయిడ్ని కంట్రోల్ చేసుకోవడము, తర్వాత ఈకాస్ప్రిన్ లాంటి ట్యాబ్లెట్లు ఉంటే దానివల్ల రక్తం పలచబడుతుంది. ఈ ప మరీ ఎక్కువ పలచబడితే రక్తం ఆపరేషన్ అప్పుడు ఎక్కువ పోతుంది. అందుకని దాని వంతుకు వేరే ట్యాబ్లెట్స్ ఇచ్చేసి విటమిన్ కే దాని ఈ పలచబడడాన్ని తగ్గించేందుకు మందులు కానీ ఇట్లా రకరకాలైనటువంటి ఉంటాయి. నేను చెప్పాను కదా, పెళ్ళికి ముందు వారం పది రోజుల ముందు నుంచే మనం మొదలవుతాం. అలాగే అంత ఉత్సాహంగా పెళ్ళికి ఎంత ఉత్సాహంగా వెళ్తారో ఆపరేషన్ కూడా అంత ఉత్సాహంగా రండి. ప్రతిదాన్ని నెగటివ్గా ఆలోచించకండి. మర్ఫీస్ లా అని ఒకటి ఉంది, మనం నెగిటివ్గా ఆలోచిస్తే అన్నీ నెగిటివే కనబడతాయి. నేను ఒకసారి పేపర్లో చదివాను, వాడు సినిమాకి వెళ్ళి కూర్చుంటే పైనుంచి సీలింగ్ ఫ్యాన్ పడి చనిపోయాడు అని. సో అట్లని చెప్పి మనం సినిమాకి వెళ్ళడం మానేయము. లేదా రైల్లో ప్రయాణం చేస్తుంటే రైలు యాక్సిడెంట్ అయ్యి ఎప్పుడో ఒకసారి ఆరు నెలలకో ఏడాదికో ఒకసారి రైలు యాక్సిడెంట్ అవుతుంది, అలా అని చెప్పి మనం రైలు ఎక్కడం మానేయము. ఇది కూడా అంతే, జీవితంలో నెగిటివ్ విషయాలను ఆలోచించుకోకుండా పాజిటివ్గా వెళ్ళడం నేర్చుకోవాలి. ఇప్పుడు వ్యవసాయం చేసేవాళ్ళు దున్నక ముందే వాడికి ఆలోచన వచ్చిందనుకోండి, మనం దున్నినప్పుడు దీంట్లో కప్పలు చనిపోతాయి, పాములు చనిపోతాయి, తర్వాత వర్షం పడవచ్చు పడకపోవచ్చు, విత్తనాలు వేస్తే విత్తనాలు ఒకవేళ నకిలీ విత్తనాలు వేస్తే అవి బయటికి రాకపోవచ్చు, తీరా పంట వచ్చిన తర్వాత వర్షం ఎక్కువైపోతే అది మునిగిపోయి మురిగిపోతుంది, అసలు వర్షమే పడకపోతే ఎండకపోతుంది. తీరా కష్టపడి మనం ధాన్యాన్ని తీసుకొని షాప్కి వెళ్తే ఆ రోజు గిట్టుబాటు ధర ఉండకపోవచ్చు. ఇవన్నీ ఆలోచించామనుకోండి వ్యవసాయం చేయబుద్ధి కాదు, దున్నడానికి కూడా మనసు రాదు. అలాగే ఆపరేషన్ చేస్తే ఇదవుతుందా అదవుతుందా అనే పిచ్చి పిచ్చి ఆలోచనలు మానేసి కొంచెం ధైర్యంగా వెళ్ళాలి. ఇప్పుడు మనము మన కోసమని మన డిఫెన్స్లో పనిచేసేటువంటి సోల్జర్స్ విపరీతమైన చలిలో విపరీతమైన ఎండలో పనిచేస్తున్నారు. వాడికో చిన్న బుల్లెట్ కాలుకో చేతికో తగిలినా కూడా వాడు పరిగెత్తుకుని మళ్ళీ మనకు హైదరాబాద్కు రాడు, అక్కడే ఉండి మళ్ళీ ముందరికే వెళ్తారు, కానీ వాళ్ళు వెనక్కి రారు. వాడి ప్లేస్లో ఇంకొకడు వచ్చేంతసేపు వాడు బుల్లెట్ తగిలినా కూడా వాడే సెల్ఫ్ ట్రీట్మెంట్ ఇచ్చేసుకొని ఆ నొప్పిని కూడా భరించుకొని గన్ పట్టుకొని మళ్ళీ వచ్చే శత్రువుని కొడుతుంటాడే తప్ప అయ్యో నాకు బుల్లెట్ తగిలింది నేను యుద్ధం చేయను, నా జీవితంలో నా జీవితం అయిపోయింది అని అనుకోరు. కనుక అసలు వాళ్ళని ఆదర్శంగా తీసుకోవాలి. వాళ్ళు మన కోసమని అక్కడ పనిచేయడం వల్ల మనం హ్యాపీగా నిద్రపోతున్నాం, లేకపోతే మనం పాకిస్తాన్ వాడో చైనా వాడో ఇప్పటికి కొట్టేసి ఉండేవాడు. కనుక అంతటి అవస్థలో కూడా వాళ్ళు వేరే వాళ్ళకు హెల్ప్ చేద్దామనే ఉద్దేశంలో ఉన్నారు యువకులు. మనకేమిటి, ఆల్రెడీ కొంత వయసు అయిపోయింది, అన్ని రకాల సుఖాలు అన్ని రకాల జీవితంలో వచ్చే సుఖ దుఃఖాలన్నీ ఆల్రెడీ చూసాము. కనుక నిశ్చింతగా ఉండండి, ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఉండడం నేర్చుకోండి, ఇతరులకు కూడా ధైర్యం చెప్పండి. సంధ్యావందనంలో ఒక శ్లోకం ఉంటుంది, పశ్యేమ శరదశతం మోదామ శరదశతం నందామ శరదశతం. పశ్యేమ అంటే నేను చూస్తాను. ఏం చూస్తాడు? శరత్కాలాలు. శరత్ అంటే దసరా టైం. సో ఈ శరత్ సీజన్ను వంద చూస్తాడట. సెల్ఫ్ సజెషన్, రోజు ఉంటాను అనుకుంటే ఉంటాం, పోతాం పోతాం అనుకుంటే వెళ్ళిపోతాం. సో అలాగే నందామ శరసం, ఊరికే ఉండడం కాదు, ఆనందంగా ఉంటామని. ఆనందంగానైతే ఉండడమే కాదు, మోదామ శరసం, తన చుట్టూ ఉండే వాళ్ళని కూడా హ్యాపీగా ఉంచుతాడట. సో అలా హ్యాపీగా ఉంటాను అని అనుకుని ధైర్యంగా పాజిటివ్గా ఆలోచించడం నేర్చుకోవాలి. సో అలా చేస్తారని ఆశిద్దాం. సంశయాత్మ వినశ్యతి అంటాడు గీతలో. ఏదైనా డౌట్ ఉంటే నాశనం అయిపోతాం. కనుక డౌట్ ఉంటే క్లియర్ చేసుకోండి, మంచి డాక్టర్ని కలవండి, అవసరం అనుకుంటే ఐదు వేలు పదివేలు ఎక్కువైనా ఖర్చు పెట్టేసుకోండి. అంతేగాని ఇదవుతుందో అదవుతుందో అని నోరు మూసుకొని అన్నీ మూసుకొని జీవితం అయిపోయిన తర్వాత మళ్ళీ ఏం రాదు. కనుక మీరు మీకు అవసరం అనుకుంటే ఛానల్కు ఫోన్ చేయండి, ఛానల్కు కామెంట్ పెట్టండి, వాళ్ళు కామెంట్ను క్వశ్చన్ లాగా మార్చి నన్ను అడుగుతారు. అవసరం అనుకుంటే నాకు కూడా ఫోన్ చేయండి. నాకన్నా ముఖ్యంగా మీరు ఛానల్కు కామెంట్స్ రాస్తే మీకున్నటువంటి డౌట్ను కామెంట్స్ని వాళ్ళు క్వశ్చన్ రూపంలో మార్చి పెట్టడం వల్ల సొసైటీ కూడా ఉపయోగపడుతుంది. నేను ఇందాక అన్నాను కదా, మనం సుఖంగా ఉండడమే కాదు, మన చుట్టూ ఉండే వాళ్ళని కూడా హ్యాపీగా ఉంచాలి. కనుక మీలాంటి ఇతరులకు కూడా ఇబ్బంది కాకుండా ఉండాలనుకుంటే మీలాంటి సమస్యలు ఉండి అందరికీ కామెంట్ పెట్టే శక్తి ఉండకపోవచ్చు, అందరికీ ఉండకపోవచ్చు. కనుక అలా కామెంట్ అడగడం వల్ల you are doing a lot of social service also. కేవలం మీకున్న డౌట్నే క్లియర్ చేసుకోవడం లేదు ఇందులో. సో మా ఛానల్ని చూడండి, మీ లైక్స్ పంపించండి, దీన్ని వేరే వాళ్ళతో షేర్ చేయండి, ఫ్రీక్వెంట్గా కామెంట్స్ పెట్టండి. దాని ద్వారా మీరు సొసైటీకి ఉపయోగపడండి. సో అందరం హ్యాపీగా ఉందాం. సర్వే జనా సుఖినో భవంతు.